కల్లూరు పీఎసీఎస్ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. నగరంలోని రావూరి గార్డెన్స్లో నిర్వహించిన ఈ వేడుకకు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, గౌరు వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేసిన నాయకులకు తప్పక పదవులు వస్తాయని ఎమ్మెల్యే తెలిపారు. కల్లూరు ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సంఘం చైర్మన్ శేఖర్కు పదవి రావడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ శేఖర్ను టీడీపీ నేతలు, కురువ సంఘం నాయకులు పెద్ద ఎత్తున సన్మానించారు.
సొసైటీ మెంబర్ మన లక్ష్మణ్ యాదవ్ గారిని.
జరండి. మేము పోవాలి కదా, ఇంతసేపు ఎంతసేపు ఉన్నాము? అవి తిన్నట్లు అదే అదే నేను అతను తీసి ఒక్క నిమిషం ఇది.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది. ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమంగా రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తా ఉంది. ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు, ఏదైతే మనం ఈరోజే పేపర్లో చూసాం, గతంలో ఉన్న గత ముఖ్యమంత్రి రైతులకు నేనే, మీరేమి ఇన్సూరెన్స్ కట్టాల్సిన అవసరం లేదు, నేనే కడతానని చెప్పేసి ఒక్క పైసా కట్టకపోవడం వల్లనే ఈ రోజు రైతులు నష్టపోతే పంట నష్ట పరిహారం కూడా అందడం లేదంటే చూడండి, గత ప్రభుత్వము రైతులను ఎంత మోసం చేసిందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కానీ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల ప్రభుత్వం ఇది. రైతుల కోసం గతంలో మీరు చూశారు, మనకందరికీ రుణాలు మాఫీ చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి 20,000 వేయబోతా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ 6,000, స్టేట్ గవర్నమెంట్ 10,000, 14,000తో ఈ కార్యక్రమం చేపట్టబోతా ఉంది. మనకు ఆగస్టు 2, 3 తేదీలలోనే ఫస్ట్ విడతగా సెంట్రల్ గవర్నమెంట్ 2,000 వేసినప్పుడు స్టేట్ గవర్నమెంట్ 5,000తో మొదటి విడతగా వేయడం జరుగుతుంది. అంతేకా
ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారికి, గౌరు వెంకరెడ్డి గారికి, ధర్మాన సుబ్బారెడ్డి గారికి మరియు ఆదన్న గారికి, మరి స్టేజ్ అలంకరించిన పెద్దలకు, స్టేజ్ ముందర ఉన్న సోదరి సోదరిమణులకు, అన్నలకు, అక్కలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సేవ రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించిన ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అటే నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, మిత్రపక్షాలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.